ఇక్కడ ఈ మారు మనస్సు గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఉపమానం చెప్పాడు. అయితే ఈ ఉపమానంలో ఒక ఉపదేశం ఉంటుంది అన్నట్లు. యేసుక్రీస్తు ప్రభుల వారు సుమారుగా 38, 39 నుంచి 40 ఉపమానాలు చెప్పాడు. అయితే ఈ ఉపమానంలో ఒక ఉపదేశం ఉంటుంది అన్నట్లు. అంటే ఒక పాఠం, నేర్చుకునే పాఠం ఉంటుంది అన్నట్లు ప్రతి ఒక్కరికి. అయితే ఈ ఉపమాన రీతిగా యేసుక్రీస్తు ఎందుకు చెప్పాడు అని అంటే, ఎందుకంటే ఈ టీచింగ్ మెథడాలజీలో, ఈ బోధించే మెథడాలజీలో 3 సూత్రాలు ఉంటాయన్నట్లు. అది యేసుక్రీస్తు పాటించాడు, యేసుక్రీస్తే మనకు చెప్పాడు. ఆ 3 సూత్రాలు ఏంటి అంటే, మొట్టమొదటిది ఏంటిదంటే నోన్ టు అన్నోన్ అంటూ ఉంటుంది అన్నట్లు. అంటే తెలిసిన దాని గురించి చెబుతూ తెలియని విషయం చెప్పడానికి ప్రయత్నించడం అన్నట్లు. తెలియని విషయం ఏంటిదంటే పరలోకంలో సంతోషం ఎట్లా కలుగుతుందో అది చెప్పాడు అన్నట్టు. తెలియని విషయం పరలోకం మనకు తెలియదు కదా ఎట్లుంటుందో, పరలోకం మనం చూడలేదు, అది కంటికి కనిపించడం లేదు, దేవుడు కంటికి కనిపించడు. కనుక కనిపించేది ఏంటి? యేసుక్రీస్తు ప్రభుల వారు కనిపించేది చూపిస్తూ కనిపించని పరలోకం గురించి చెప్పడానికి ప్రయత్నించాడు. అది మొదటి సూత్రం. దాన్ని ఏమంటారంటే నోన్ టు అన్నోన్ అంటారు. రెండవది ఏంటంటే సీన్ టు అన్సీన్ అని అంటారు. అంటే కంటికి కనిపించే దాని గురించి చెబుతూ కంటికి కనిపించని పరలోకం గురించి చెప్పడానికి ప్రయత్నించాడు అన్నట్టు. కంటికి కనిపించేది ఏంటంటే విత్తనాలు, అవునా కాదు? విత్తనాలు విత్తడానికి వెళ్ళాడు. ఈ ఉపమానాలు చెప్పాడు కదా, చేపలు వలలేశాడు. ఇవన్నీ ఏంటి అంటే కంటికి కనిపించేది. కంటికి కనిపించే విషయం చెబుతూ కంటికి కనిపించని పరలోకము, దేవుడు, దేవదూతలు విషయము చెప్పడానికి యేసుక్రీస్తు ప్రయత్నించాడు. మూడో సూత్రం ఏంటిదంటే సింపుల్ టు కాంప్లెక్స్. అంటే సరళమైన విషయాన్ని చెబుతూ సంక్లిష్టమైన విషయాన్ని చెప్పడానికి ప్రయత్నించాడు. సరళమైన విషయం ఏంటిదంటే ఏదైతే నీకు తెలుస్తుందో అది. సరళమైన విషయం చెబుతూ సంక్లిష్టమైనది అంటే కాంప్లెక్స్, అంటే దేవుడు అంటే ఏంటో మనకు తెలియదు, లేదా పరలోకం అంటే ఏంటో మనకు తెలియదు, ఆ దేవదూతలు ఏంటో మనకు తెలియదు. కానీ వాటి విషయము మనము తెలుసుకోవాలని దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ఉపమానాలను చెప్పాడు అన్నట్టు. ఈ ఉపమానాల ద్వారా అనేక విషయాలు బోధించాడు. అయితే ఇక్కడ